ఆ డస్ట్బిన్ వేసి అక్కడే షింక్ మీద సింగిల్ హ్యాండ్ వాష్. సార్, రాజమండ్రి మీదుగా గొందూరు వచ్చేసినటువంటి శ్రీ ఆదిత్య పానోపరి గెస్టులు ఉంటే కనుక ఫాస్ట్గా రావాలి సార్. శ్రీ ఆదిత్య బోర్డు గెస్టులు రాజమండ్రి మీదుగా గొందూరు వచ్చేసినటువంటి శ్రీ ఆదిత్య బోర్డు గెస్టులు పైన ఎవరైనా ఉంటే కనుక ఫాస్ట్గా రావాలి. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా కింద హాల్లో మీకు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అండ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు కింద ప్లే బయట అంతా కూడా మనకి బ్యాక్ సైడ్ ఎక్కువ ఉంటుందండి.
దేవీపట్నం మండలంలో తూర్పుగోదావరి జిల్లా గండి గొందూరు గ్రామంలో వెలిసిన గండిపోచమ్మ తల్లి. ఇది ట్రైబల్ ఆరాధన దేవత అండి. ఇది చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడెక్కడ వస్తున్న బస్సులు అమ్మవారిని కొలుచుకుంటారండి, ఏటపోతులు వేసుకుంటారండి, మొక్కుబళ్ళు కానీ కానుకలు కానీ అన్నీ వేసుకుంటారు అమ్మవారికి అండి. సంతానం లేనా సంతానం వస్తుందండి, వ్యాపారం కానీ. ఇక్కడ గండి ట్రైబుల్ ఎక్కడ చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ ఉగాది మా ఉగాది మరుసటి నుంచి అండి
అమ్మవారి గురించి అసలు ఏంటి ప్రత్యేకతల గురించి చెప్పండి.
వస్తారండి అమ్మవారు. ఇక్కడ చాలా స్వచ్ఛమైన అమ్మవారు, స్వయంపడిన అమ్మవారు ఒకటి వెలిసిన అమ్మవారు అండి. అక్కడ పూర్వకాలం నుంచి చాలా మన ట్రైబులు ఇది సోదోళ్ళు ఆడపడుచండి, ట్రైబుల్ గ్రామ దేవత అండి. మేము ఎప్పుడు పూర్వకాలం ఇది నాలుగో తరం నుంచి చేస్తున్నామండి వంశపార్యంగా. ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది సార్ అమ్మవారిని. అప్పటి నుంచి అలా డెవలప్మెంట్ అమ్మవారు చేస్తున్నారు సార్. ఇది చాలా పవర్ఫుల్ చర్చ్ అండి సార్. పోలవరం ఇది దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాలు ఎంత అవుతుంది సార్.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందండి తెలిసి? ఉమ్?
మాకే మాకే తెలియదు సార్, పూర్వకాలం నుంచి ఉంది సార్. మేము వంశపార్యంగా చేస్తున్నామండి. ఇది మాకు నాలుగో తరం సార్.
నాలుగో తరం.
వస్తారు అండి.
పొద్దున్నే ఎన్నింటికి తెస్తారండి?
పొద్దున ఆరు గంటలకు తెస్తాం సార్, ఐదు గంటల ఐదున్నరకల్లా తీసేస్తాం సార్.
మధ్యాహ్నం పూట?
మధ్యాహ్నం ఒక గంటకి వెళ్ళి ఒంటికి నైవేద్యం పెడతాం సార్. మళ్ళీ రెండు గంటలు తీసేస్తాం సార్.
మరి సాయంత్రం ఎన్నింటి వరకు?
సాయంకాలం ఏడు గంటల వరకు ఉంచుతాం సార్.
ఏడు గంటల వరకు.
ఐదు గంటలు
ఉమ్. దీనికి సెలవు ఏమైనా ఉంటుందండి?
సెలవు ఏమి ఉండదు సార్. ఇంకా
ఇప్పుడు ఆదివారం ఏంటండి ప్రత్యేకత దీనికి?
ఆదివారం ఇక్కడ ప్రత్యేకంగా అంటే మన ఏటపోతులు మేకపోతులు చుట్టుపక్కల చుట్టుపక్కల నుంచి వస్తారు.
చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళు వస్తారా, లాంగ్ నుంచి వస్తారా?
అమెరికా ఇతర రాష్ట్రం నుంచి వస్తారండి.
లాంగ్ నుంచి.
చాలా పవర్ఫుల్గా వస్తారండి. అనుకున్నది అనుకున్నది జరుగుతుంది అమ్మవారండి. చాలా పవర్ఫుల్ అండి.
సరే, ఓకే.
ఇది పూర్వంలోనే అమ్మవారి గ్రామంగా ఇక్కడ వెలిసింది సార్. గొందూరు గ్రామానికి చెందిందండి. ఈ అమ్మవారు ఎలా అంటే అండి, పూర్వం ఇక్కడ కాలిబాట నడకదారి తప్ప వేరే మార్గం లేని టైంలోనే అమ్మవారు స్వయంభూగా వెలిసి ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ధైర్యంతో అర్ధరాత్రి అయినా సరే స్వయంగా వెళ్ళి ఇంటి దగ్గర చేపెట్టిన రోజులు ఉన్నాయి సార్. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఇక్కడ వెలుస్తున్నాను అని స్వయంగా కనబడి అమ్మవారే స్వయంభూగా పాదాల దగ్గర వెలిచారండి. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత గుడికి నిర్మాణం జరిగిందండి. ముందు ఆవిడ స్వయంగా వెలిసి, అలాగే దీని గండి అని ఎక్కడ వచ్చిందంటే అండి, ఈ గోదావరి ఇక్కడ టర్నింగ్ తిరుగుద్దండి. ఆ మూల ఈవిడ కిరీటం నైట్ ఇప్పుడంటే ఈ పోలవరం డ్యామ్ వల్ల అది స్థాపితం అయిపోయిందండి. అమ్మవారి కిరీటం కూడా నైటు రెండు మధ్యాహ్నం రెండు గంటల టైంలో మెరుస్తూ కనబడేదండి. గ్రామస్తులు కాదు బయట భక్తులు కూడా అపారమైన నమ్మకంతో ఉంటే ఇక్కడ తీరని కోరికంటూ ఏమీ లేదండి.
ఎక్కడెక్కడి నుంచి ఇతర రాష్ట్రాల నుంచే కాదండి, చాలా లాంగ్ నుంచి కూడా వస్తూ ఉంటారండి. అలాగే ఇప్పుడు టూరిజం పాయింట్ కూడా ఇక్కడే పెట్టడం జరిగిందండి. ఈ లోకల్ కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ టూరిజం పాయింట్ ఇక్కడి నుంచే పాపికొండలు టూరిజం కూడా ఇక్కడి నుంచే జరుగుతుందండి. పైగా ఈ అమ్మవారి గుడి ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ గోదావరి వరద టైంలో మునిగిపోవటం జరుగుతుందండి. అందుకని చెప్పి వీళ్ళు ఆల్రెడీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ గుడి పునరుద్ధరణ జరగాలని చెప్పి ఆల్రెడీ శంకుస్థాపన చేస్తున్నారండి. ఈ త్వరగా అయితే గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామం వాళ్ళు అందరూ కూడా ఆనందిస్తారండి.
చూడండి, ఉపేంద్ర కుమార్ నామదీక్ష.
ఉపేంద్ర కుమార్. ఉమేష్.
గండి పోషమ్మ.
వెళ్ళిపోయింది సార్. అప్పుడు ఒకరి మీద వాలి నేను సార్.
ఒక్క నిమిషం స్వామి ఇంటర్వ్యూ తీసుకుంటారు అప్పుడు.
ఈ గుడి మునిగిపో.